అది పేరే డప్పురా, అది మోగే దరువుల నిప్పురా, దాని పేరే డప్పురా, అది మోగే దరువుల నిప్పురా. అది మా కాలమునందు అడవిలెన్నో కదుల పడగా జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తిన్న వేళ ఎగుమని ఆ కొండగాలికి కొప్పు పరలు తాకినప్పుడు నాదమైన దిశలు నవ్విన దాని పేరే డప్పురా, అది మోగే దరువుల నిప్పురా, దాని పేరే డప్పురా, అది మోగే దరువుల నిప్పురా. పండగలు పబ్బాలు వస్తే పరవశించి పోతది, పండగలు పబ్బాలు వస్తే పరవశించి పోతది, అప్పగింతలు అయ్యేటప్పుడు తోడు ఉంటానంటది. ఇప్పుడు గల్లం కాడ సరిదప్పుడు సీఎం గారు వస్తున్నారు. దయచేసి ఒకసారి లేచి నిలబడి వారికి సాదరంగా స్వాగత సుమాంజలు తెలుపుకుంటున్నాం. మన గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి అందెశ్రీ గారి యొక్క సంతాప సభకు వారు రావడం ఒక గొప్ప విశేషం. వారికి సాదరంగా హృదయపూర్వకంగా మనమందరము స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఘనంగా వారికి మరి అభినందనలతో వారి యొక్క మా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you sir, thank you, thank you very much. వారి పాటను ఒకసారి మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి ముందు పాడే అవకాశం. తల్లి నీకు వందనాలమ్మో నన్ను గన్నా పల్లె, తల్లి నీకు వందనాలమ్మో, తల్లి నీకు వందనాలమ్మో.
నన్ను కన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో.
పాటనేసి మందు మాట చూపినందుకు తల్లి నీకు వందనాలమ్మో.
నన్ను కన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో, పల్లె నీకు
వారు మంచి జీతగాళ్ళ అసలుగా చిన్న రోజులలో అసలుగా చిన్న రోజులలో వారు గోడలు ఎరుగులు దులిమి పంట చేతులు పారు వేస్తే పంట చేతులు పారు వేస్తే పల్లె ఊరు దులిమి అసలు వారిని తరిమి కోరితే అసలు వారిని తరిమి కోరితే ఎక్కి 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 నేను నీకు లేని కత్తులైన ఉత్తర వారు ఊరేసిన గురువులు ఎన్నో నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో. నాకు ఆట లేదు, పాట లేదు, పరుగుల చూసినందుకు తల్లి నీకు వందనాలమ్మో. నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మో. తల్లి నీకు వందనాలమ్మో.
ఒక మహనీయుడు, మహాకవి, ముఖ్యమంత్రి మహాకవికి ఘనంగా శ్రద్ధాంజలి. మరి వారి గుర్రములు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ పెద్దలందరూ కూడా పూర్వతో వారికి గౌరవ శ్రద్ధాంజలి ఘటించాలని మనం చేసుకున్న తర్వాత తెలంగాణ గీతం.
ఒక్కటైన చేతనం తరతరాల చరిత గల తల్లి నీరాని పరపరాకు నీ పిల్లలు ధరమెల్లిన యువతలు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జాతిని జాగృత భరతే శ్రీకారజనయాన అనునిత్యం నీరాలు అమ్మ నీవే ఆధారం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మ తల్లి నిన్ను తడుగంగా, పచ్చని మా నేలల్లో పసిరితిరుల పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. పదివిన పది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Thank you sir. అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ జీవి వెన్నెల గడ్డ గారి పక్షాన ప్రత్యేకమైనటువంటి కళాకారులు. Thank you sir.
Hyderabad incharge minister Balappa నమస్కారం.
పెద్దలు అందెశ్రీ గారికి నివాళులు అర్పిస్తూ వారి సంతాప సందర్భం సంతాప సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలకు ఇక్కడ విచ్చేసినటువంటి అభిమానులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, రెండు వేల తొమ్మిది పార్లమెంటు పదిహేనవ లోక్సభలో తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఉద్యమ స్ఫూర్తిని నింపేటువంటి పాటలు అందించి తెలంగాణ సాధనకు ఒక మూల కారకుడుగా అందెశ్రీ గారి యొక్క వారి జీవితాన్ని కొనసాగించారని చెప్పడానికి ఈరోజు వారి పాటలో వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి నిదర్శనం వాటి సందర్భంగా మనవి చేస్తూ, వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు అందెశ్రీకి సంబంధించి సముచిత గౌరవాన్ని ఇస్తూ వారి చరిత్రను పాఠ్య పుస్తకాలలో పెట్టడంతో పాటుగా వారు పది వారు రచించినటువంటి గీతాన్ని శాశ్వతంగా తెలంగాణ ప్రజలు తెలంగాణ ఐక్యతకు ఉండే విధంగా జయహో తెలంగాణ రాష్ట్రీయ జాతీయ గీతంగా చెప్పడంతో పాటుగా వారి స్మారక స్తూపానికి సంబంధించి ఇచ్చిన మాట ప్రకారంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఆ కార్యక్రమాలన్నీ వేగవంతంగా పూర్తి అయ్యే విధంగా పరిశీలిస్తామని, అందెశ్రీ గారి పూర్తి భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కళాకారులు, ఇతర మేధావులంతా వారి స్ఫూర్తిని ముందుకు కొనసాగించే విధంగా తెలంగాణ అభివృద్ధికి, తెలంగాణ ఐక్యతకు, ప్రజాపాలనకు రెండు ఆశలు విధాలు కోరుతూ నమస్కారం చెప్తూ తెలుసుకుంటాం.
పెద్దలు ప్రొఫెసర్ కాసిం గారిని రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు.
కార్యక్రమ ముఖ్య అతిథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ అన్న గారు, వేదిక మీద ఉన్న ఇతర మంత్రివర్గ సభ్యులందరికీ, పెద్దలకి, వేదిక ముందు ఉన్న మిత్రులారా, పెద్దలారా, అందెశ్రీ మనల్ని వదిలి ఆయన పాటలు మాత్రమే మన ముందు ఉంచి వెళ్ళారు. గుర్రం జాషువా గారు ఎనభై ఏళ్ల కిందట ఒక మాట రాశారు. గుర్రం జాషువా గుంటూరు జిల్లా వినుకొండలో పుట్టాడు. ఆయన రాసిన మాట ఏమిటంటే, రాజు మరణించనొక తార రాలిపోయి, సుకవి మరణించనొక తార గగనమెక్కి, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాలుకలయందు అనే మాట ఉన్నది. రాజులకి విగ్రహాలు నిర్మాణం చేస్తారు, ఆ విగ్రహాల్లో రాజులు ఉంటారు, కానీ సుకవి ప్రజల నాలుకల మీద ఉంటారు. ఆ సుకవి ఇవాళ అందెశ్రీ మన ప్రజల నాలుకల్లో, తెలంగాణ మొత్తం తెలుగు ప్రజల నాలుకల మీద ఉన్నారు. అందెశ్రీ ప్రత్యేకత ఏమిటి అంటే, చాలా మంది ఒక తరం కవులందరూ మనల్ని వదిలి వెళ్ళిపోయారు. తరం వెళ్ళిపోతున్నదో అని గోరటి వెంకన్న ఒక అద్భుతమైన పాట రాశాడు. ఆ తరములో మొట్టమొదటి ఈ తెలంగాణ నేలని చైతన్యం చేసిన గూడంజన్న, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా, గట్టు మీద దొరలేమో చెట్టు లక్క నిలచుండి, యాల నుండి తల్లి దాకా వాయి వరుస లేకుండా, కొట్టుడేందిరో వాడి తిట్టుడేందిరో, దొరయేందిరో నడుమ దోపిడేందిరో అని గూడంజన్న రాశాడు. గూడంజన్న పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ పాట రాస్తే ఆ పాటను అందుకొని ఎంతో మంది పాట కవులు ముందుకొచ్చారు. గద్దరన్న మనందరికీ తెలుసు, మొత్తం తెలుగు సాహిత్యాన్ని హిమాలయ శిఖరాల ఎత్తుకెత్తించినటువంటి రాసినటువంటి అన్న గద్దరన్న మన ముందు ఉన్నారు. గూడంజన్న, గద్దరన్న ఆ వరుస క్రమంలో అందెశ్రీ అన్న. ఈ అందెశ్రీ అన్నకి ఈ అన్న మిగతా వారికి కవులకి పాట కవులకు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, గూడంజన్న డిగ్రీ వరకు చదువుకున్నాడు, గద్దరన్న డిగ్రీ వరకు చదువుకున్నాడు, గోరటి వెంకన్న పీజీ వరకు చదువుకున్నాడు. అందెశ్రీ అక్షరాలు నేర్చుకోవడానికి ఒక పెద్ద యుద్ధమే చేశాడు. కనుక ఒక పెద్ద యుద్ధం చేసి ఈ కవిత్వం నాకు ఎందుకు రాదు అని ఒక ప్రశ్న వేసుకున్నాడు. చాలా మంది నన్ను అడిగారు, అందెశ్రీ అన్న పద్యం లాగా ఎందుకు రాస్తాడు పాటని, గద్దరన్నలాగా, గూడ అంజన్నలాగా, గోరటి వెంకన్నలాగా పాటను ఎందుకు రాయడు అని అడిగినప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చింది. ఆనాడు గుర్రం జాషువా సంస్కృతం నేర్చుకుందామని స్కూల్కి వెళ్తే సంస్కృతం నేర్పకుండా స్కూల్ నుంచి బయటికి నెట్టేశారు. నెట్టేసిన తర్వాత తన మిత్రుని ద్వారా సంస్కృతం నేర్చుకొని, బ్రాహ్మణ కౌలారా నీకు నేను ఏమాత్రం తీసిపోను, మీరు రాసిన పద్యం కన్నా నేను ఎక్కువగా పద్యం రాయగలనని గుర్రం జాషువా అన్నాడు నిరూపించాడు. ఆ తరువాత అక్షరానికి దూరమైన మనిషి, ఊరికి దూరమైన మనిషి, తల్లిదండ్రులకు దూరమైన మనిషి, తల్లిదండ్రులే లేరని ప్రకటించుకున్న మనిషి ఎక్కడికి వెళ్ళాడు? అడవుల్లోకి వెళ్ళాడు, ప్రకృతిలోకి వెళ్ళాడు. పక్షులు, చెట్లు, చేమలు, పుట్టలు చుట్టాలుగా మారిపోయాయి. ఆ క్రమంలో నడుస్తూ ఉన్నప్పుడు, పరిగెత్తుతూ ఉన్నప్పుడు, పసులు కాస్తున్నప్పుడు కాళ్ళకు ముళ్ళు గుచ్చుతే ఆ ముళ్ళు రక్తం కారుతూ ఉంటే చీము నెత్తురై పారిన ఆ పాదాల నుంచి, ఆ నోటి నుంచి, శరీరం నుంచి పాట తప్ప ఇంకొక ఆధారం లేదు ఆయనకి. పాటలో భాగమయ్యాడు, పాటనే శరీరంగా మారిపోయాడు. కనుక మెల్లగా ఆయన పద్యాన్ని నేర్చుకోవడం మొదలు పెట్టాడు. యక్షగానాన్ని విని యక్షగానం నుంచి పద్యం నేర్చుకున్నాడు. పల్లెటూళ్ళలో పోరాటం పాటలు విని పాట నేర్చుకున్నాడు. బతుకమ్మ పాటలు విని పాట నేర్చుకున్నాడు. ఇది అల్లిక వారసత్వం, ఇది రాత వారసత్వం కాదు, ఇది అల్లిక వారసత్వం. ఒక మంచాన్ని తాడు తీసుకొని అల్లుతాం మనం, ఒక బుట్టని ఎదురు కమ్మలతో అల్లుతాం మనం. ఎట్టయితే బుట్టని మంచాన్ని అల్లుతామో పాటని ఎవరు అల్లుతారయ్యా అంటే చదువు రాని వాళ్ళు పాటని అద్భుతంగా అల్లుతారు. అట్లాంటి ఒక అద్భుతమైన రచన మనకి అందెశ్రీ అన్నలో కనిపిస్తుంది. కనుక ఎవరికి తీసుకోనట్టుగా మీరు చూడండి, నాకు నా జ్ఞానాన్ని ఎవరైనా సరిచేయవచ్చు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భారతదేశంలో రాష్ట్ర గీతము రాసిన వ్యక్తి, చదువురాని వ్యక్తి రాష్ట్ర గీతం రాసిన వారు, అట్టడుగు వర్గం నుంచి వచ్చి రాష్ట్ర గీతం రాసిన వారు బహుశా ఎవరు ఉండకపోవచ్చు. ఆయన రాష్ట్ర గీతం రాసిన తొలి రోజుల్లో తెలంగాణ సమాజం ప్రకటించుకున్నది. అంతకు ముందు ఉమ్మడి రాష్ట్రానికి మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ, మా కన్న తల్లికి మంగళారతులు అని పాట పాడారు. బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగలా గోదావరి పారిపోతుంటేను, బంగారు పంటలు ఆంధ్రకాయే, బక్క చిక్కిన బ్రతుకులు తెలంగాణ కాయే అని పాట పాడుకున్నాం మనం. అట్లాంటి సందర్భంలో ఈ మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ మాకొద్దు, మాకు జయ జయ తెలంగాణ కావాలి. ఈ పాటని పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయంలో, సభల్లో పాడుకున్న పాట. ఈ పాట అనధికారికంగా తెలంగాణ గీతంగా ఉండిపోయింది పది సంవత్సరాలు. అధికారికంగా రేవంత్ అన్న. ఈ సందర్భంగా నేను రేవంత్ అన్నను పొగుడుతున్నానని ఎవరైనా అనుకోవచ్చు, ఎవరైనా నేను రేవంత్ అన్నను పొగుడుతున్నానని అనుకోవచ్చు. నేను రేవంత్ అన్న నుంచి ఆశించేది ఏమి లేదు నేను. కనుక నేను ఇక్కడ పొగడ్త కాదు, ఒక సందర్భం వచ్చినప్పుడు అనధికారికంగా ఉన్న పాట అధికారికంగా ఎందుకు కాకూడదని ఆలోచన వచ్చినప్పుడు దాన్ని అధికారికంగా రాష్ట్ర గీతం చేసిన వ్యక్తి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కనుక మిత్రులారా, నాకు తెలిసి ఒక కట్టడు ఆయన కులాలకు అతీతుడు. అదే గురం జాషువా చెప్పాడు కదా, కుల మతాలు గీసుకున్న గీతలు చొచ్చి పంజరాన పట్టు వడను నేను నిఖిల లోకమెట్లు నిర్ణయించే తిరుగులేదు విశ్వనరుడా అన్నాడు. అందెశ్రీ విశ్వనరుడు. ఆయన ఏ కులంలో పుట్టాడో చెప్పలేదు. నాకు కులం లేదన్నాడు. కులం లేదని ప్రకటించుకోవటం మామూలు విషయం కాదు. అసాధారణమైన వ్యక్తులు మాత్రమే ఆ మాట మాట్లాడగలరు. అలా ప్రకటించుకున్న వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్ర గీతం రాసిన రచయితగా మారాడు. కనుక అట్టడుగు వర్గం నుంచి వచ్చిన వ్యక్తి పాటను చేతబడితే మీరు చూడండి, ఈ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. మొత్తం తెలుగు నేల మీద ప్రజా ఉద్యమాలు వచ్చినప్పుడల్లా పాటల్ని రాసిన వాళ్ళందరూ వాళ్ళ సామాజిక వర్గాన్ని చూస్తే వాళ్ళందరూ దళితులే. మూడు అంచెన్నైనా మూడు అంజన్న దళితుడు, గద్దరన్న దళితుడు, గోరటి వెంకన్న దళితుడు, ఇక్కడ సజీవ సాక్ష్యంగా ఉన్న జయరాజన్న దళితుడు, అందెశ్రీ అన్న. ఒకవేళ ఆయన ఒప్పుకోకపోయినా ఆయన పుట్టిన సామాజిక వర్గం నుంచి వచ్చాడు కనుక తెలుగు సాహిత్యాన్ని పునీతం చేసిన వ్యక్తులు ఎవరయ్యా అంటే ఊరికి దూరంగా అంటరాని గుడిసెలో పుట్టిన వాళ్ళే. అందుకే తెలుగు సాహిత్యంలో ఈ పాటకి దక్కవలసినంత గౌరవం ఇవాళ రాష్ట్రగీతంగా దక్కింది. ఇంకా జరగవలసింది ఏమిటంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలోను తెలుగు విశ్వవిద్యాలయంలోను ఈ పాటల మీద ప్రత్యేకంగా పరిశోధన చేయడానికి ఒక కళాపీఠాన్ని నెలకొల్పి లేదా ఒక పరిశోధన కేంద్రం నెలకొల్పి దానికి కావలసిన నిధులని ప్రభుత్వం వైపు నుంచి ఇస్తే ఈ పాట గొప్పతనం ఏమిటో వేల సంవత్సరాల కిందట రాసిన నన్నయ్యలాగా ఈ పాట గొప్పతనం కూడా నిలబడుతుంది. ఈ సందర్భంగా పెద్దలందరూ ఉన్నారు. ఇంత చేసిన రేవంత్ అన్న పాట మీద పరిశోధన చేయడానికి సంవత్సరానికి రెండు కోట్లు మూడు కోట్లు ఇస్తే ఒక పది మంది పరిశోధకులు దాని మీద పరిశోధన చేస్తారు. ఈ ఒక్క పని చేస్తే ఈ పాట దిగంతాలకు వ్యాపిస్తుందని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం ఈ సందర్భంగా అందెశ్రీకి, ఆయన లోకాతీత కవి, ఆయన లోక కవి, ఈ లోకాన్ని మనిషిని మనిషి విధ్వంసమవుతున్నప్పుడు మాయమైపోయిన మనిషిని తన పాట ద్వారా వ్యక్తం చేశాడు. అదే విధంగా ఈ సమాజంలో బొమ్మ చెక్కుతే బొమ్మరా, కొలిచి మొక్కుతే అమ్మరా, ఆదికే ఏ మనిషి అయినా సరే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దేవుని మొక్కుతారు.
కానీ ఆ దేవుడికి రూపం ఏమిటంటే ప్రకృతి రూపం అని చెప్పాడు. ఆ పాటలు మీరు చూస్తారు, ఎవరి నమ్మకాలు వాళ్ళవి అన్నాడు. వాళ్ళ దేశంలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారు? ఒకే దేవుని మొక్కాలి, ఒకే ఓటు ఉండాలి, ఒకే ట్యాక్స్ ఉండాలి, ఒకే పార్లమెంట్ ఉండాలి, ఒకే ప్రధానమంత్రి ఉండాలి అంటున్నాడు. కానీ అందెశ్రీ అని అన్నాడు, ఎవరి నమ్మకాలు వారివి. ఎవరి నమ్మకాలు వారి ఉన్నప్పుడు ఒక ఎల్లం ఉంటుంది, మల్లం ఉంటుంది, పుల్లం ఉంటుంది, పోలేరం ఉంటుంది, కట్టమైసం ఉంటుంది, రాముడు ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు, శివుడు ఉంటాడు. ఎవరి నమ్మకాలు వాళ్ళని ప్రకటించిన ఒక అద్భుతమైన కవికి నివాళులర్పించే ఒక అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున వందనాలతో thank you.